హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు ఆదివారం కదండి, Vuyyurulo వీరమ్మ తల్లికి పూజ చేసుకుందామని వెళ్ళాము, పాల పొంగల్ చేసుకుందామని. అక్కడ ఒక వీరమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళాము. ఇది అత్తగారి ఇల్లు అంట ఆవిడకి, అమ్మవారికి. జనవరిలోనేమో కన్నారింటికి వెళ్తుందనమాట. అప్పుడు సంబరాలు జరుపుతారు అక్కడ, తిరునాళ్ళు జరుగుతాయి అన్నమాట. ఇదండి అమ్మవారి అత్తగారి ఇల్లు. ఇక్కడే బాగా పూజలు జరుగుతాయి. శుక్రవారం ఆదివారం అయితే బాగా జరుగుతాయి అంట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి. మా పెద్ద పాప పాల పొంగల్ చేసుకుంటానంటే వెళ్ళామండి. చాలామంది వచ్చారు, అందరూ ఇలాగే పొంగల్ చేసుకుంటున్నారు. అక్కడ గ్యాస్ పొయ్యిలు ఏర్పాట్లు చేశారు, దాని మీద వండేసుకోవచ్చు అనమాట మనం పొంగలి. పొంగలి వండేసుకుని నివేదన చేసుకుని ఇంకెళ్ళిపోవచ్చు. గుడి బాగుందండి, చాలా బాగుంది. ఇలా ఏర్పాట్లు చేశారండి. కట్టెల పొయ్యిలు కూడా ఉన్నాయి, వీలైతే అక్కడ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా గ్యాస్ పొయ్యి ఇస్తారు, మనం పొంగల్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం పూజ అయిపోయాకండి బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు కొట్టమ్మాయి ఉంది, ఆవిడని అడిగితే మొత్తం వివరాలు చెప్పింది అనమాట. మా పాప చేసుకుంటాను పొంగలి. అమ్మ, వీరమ్మ తల్లికి ఇది పుట్టిల్లా అత్తారిల్లా?
హ్మ్. అత్తగారిల్లండి.
అత్తగారిల్లా. తిరునాళ్ళు జరుగుతుంది చూడు, అది అది పుట్టిల్లు.
పుట్టిల్లు. హ్మ్.
ఎప్పుడమ్మా జరిగేది?
జనవరి ఆఖరికి.
జనవరి. ఆహా, అత్తగారింట్లోనే ఉంటుందన్నమాట.
ఆ! అత్తగారింట్లోనే నిత్యం జరిగిద్ది.
ఇక్కడ ఆహా, ప్రతిరోజు ఇక్కడే అన్నమాట.
పదిహేను రోజులు మాత్రం పుట్టింటి కాడ సంబరంగా చేసుకునిద్ది. ఆ! ప్రతిరోజు నిత్యం ఇక్కడే అమ్మవారు.
ఆహా, చాలామంది వచ్చారుగా ఇవాళ.
ఆ! ఇంకా వస్తారండి. పొద్దుకిన నుంచి ఇంకా వస్తారు.
ఆహా,
ఆ! వాళ్ళ రెండు మూడు అయిపోయిద్ది, జనం పెరుగుతా ఉంటారు.
నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట, అందుకని అడుగుతున్నాను.
అదే అదే. <chuckles> బాగొస్తారు. శుక్రవారం, ఆదివారం అయితే మూడయిపోయిద్దండి. కతిమా రోజులు కొంచెం లైట్ లైట్‌గా వస్తారు. ఆదివారం మాత్రం పోతులు, కోళ్ళు ఎక్కువొస్తాయి. సు ఆ!
గ్యాస్ పొయ్యిలు కూడా ఏర్పాటు చేశారుగా.
గ్యాస్ పొయ్యిలు మొత్తం అన్నీ ఉన్నాయి. పుల్లలు కావాల్సినోళ్ళు పుల్లలు, గ్యాస్ పొయ్యిలు కావాల్సినోళ్ళు గ్యాస్ పొయ్యిలు. ఏది కావాలంటే అది.
బాగుంది, ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు.
ఆ!
ఇంకేంటమ్మా విశేషాలు ఇక్కడ?
ఏమి లేదండి, బాగానే ఉంది.
అమ్మవారి మహిమ ఉండబట్టే ఇంతమంది వస్తున్నారు.
ఇంతమంది వస్తున్నారు. ఇంకా ఉన్న కొందికి ఆటోలు వ్యాన్లు వస్తాయండి. తక్కువ ఉందండి. షామియానా భోజనాలు బాగా జనం అదిగో భోజనాలు అవి తెచ్చుకుని తీసుకోండి, వంటలు చేసుకుంటారు అంతా. ఇవన్నీ
వచ్చిన వాళ్ళు భోజనాలు పెట్టుకుంటారా?
వచ్చిన వాళ్ళు పోతులు తెచ్చుకుంటారు కదా, వాళ్ళు ఇక్కడ భోజనాలు పెట్టుకుంటారు. ఇక్కడ ఖాళీ లేదనుకుంటే ఆ గుడి కాడికి వెళ్ళి ఇక్కడ పోతులు చెల్లించుకుని చూపించుకుని ఆ గుడికాడ సత్రం ఉంది, అక్కడికి వెళ్ళి భోజనాలు పెట్టుకుంటారు వచ్చిన వాళ్ళందరూ.
మేము పొంగల్ పెట్టుకున్నాకండి మా ఆడపడుచు మనవరాలు కూడా లింగం రాజేశ్వరరావు దివ్య అనమాట. వాళ్ళు వాళ్ళు ఇంగిలిపాడులో పెట్టుకున్నారు. ఇక్కడే వీరమ్మ తల్లి దగ్గర మొక్కులు తీర్చుకుని అక్కడ భోజనాలు పెట్టారన్నమాట. చేపల చెరువులండి చుట్టూ, వాళ్ళ చేపల చెరువులే. అందుకని మమ్మల్ని భోజనాన్ని పిలిస్తే అటు వెళ్ళామన్నమాట. అసలు ఎంత బాగుందనండి, చుట్టూ కొబ్బరి చెట్లే. అసలు ఎన్ని బొండాలు ఉండయో ఎన్ని కొబ్బరికాయలో చెప్పలేను. అసలు ఎంత చెరువులు ఒడ్డున కదండి ఉంది, చాలా హాయిగా ఉందన్నమాట. చల్లటి గాలి వేస్తూ బాగా ఎంజాయ్ చేసాం అక్కడ. రెండు రూములు కట్టుకున్నారండి అక్కడ, పగలు పడుకోటానికి కాసేపు రెస్ట్ తీసుకోవటానికి ఉంటుందని. ఇంకా అక్కడే భోజనాలు పెట్టారన్నమాట. టిఫిన్స్ ఏర్పాటు చేశారు. టిఫిన్స్ తిని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఇంకా భోజనాల టైం అయిపోయింది. భోజనాలు చేసి ఇంకా ఇంటికి వెళ్ళామండి.
ఏమేమి మనం మళ్ళీ వేయాలంటే అర్థం ఏంటి?
పిల్లల్ని పిల్లమొండలు అక్కడ మా ముందు ఒక పదిహేను మంది ఉన్నారు అక్కడ గుళ్ళో. ప్రశాంతంగా చేసుకుంటున్నారు.
ఏంటో మా బావకి అసలు కుర్చీనే ఇట్లా.
కొంచెం పెట్టయ్యా.
నన్ను బాగా మా తోటికోడలు
ఎవరికైనా కావాలి ఇంకా?
గోంగూర పచ్చడి.
ఏంటి వెళ్ళిపోతున్నారా? రారు కదా.
చెరువులు చూపించు, ఆ రోడ్డు చూపిస్తాను, చెరువు చూపించేదానికి చెరువు చూపించేదానికి రోడ్డు చూపిస్తాను.
కనపడవు ఇప్పుడు ఆ ఫోటోలో. ఇదొకటి ఎక్కువైపోయినాయి. థమ్స్అప్ అంటే ఇవ్వండి.
బాగానే ఉండేవాడు అన్నాడు. మాకు తెలిసింది టికెట్.
ఇటు ఇటు తాతగారు నువ్వు సరిపోయారు, వైట్ అండ్ వైట్.
డ్రెస్ మార్చుకుంటా.
గంట కూడా మారుతున్నారు, ఏం చెప్పనండి.
ఆయన మా దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు అంటాడు ఆయన.
మా వంట చేసిన రాజుగారు. హాయ్ చెప్పు రాజు. మా చెల్లి మా ఆయన ఏంటి హడావుడు హడావుడిగా తిరిగేస్తున్నారు. ఏం కావాలి కూర్చోమ్మా. సాయి ఒక థమ్స్అప్ ఇవ్వ నాకు కూడా తీసుకుని, నాకు కూడా ఒక థమ్స్అప్ ఇవ్వరా. ఇక్కడ ఇక్కడ ఉందా? లోపల చేమలు ఉన్నాయని బయట తిరుగుతున్నా. ఇటు తిరగవే, ఇటు తిరగవే.
ఎక్కారా వీళ్ళు? గోపాన్పల్లి రోడ్డుకి వెళ్ళిపోయి ఉంటారు వెనక్కి.
ఏదో డ్యాన్స్ మామూలుగా పెట్టు.
మొన్న కూడా తీసి అదే ఫోటో ఇద్దరు అని.
ఇప్పుడే చల్లబడింది, ఉండండి కాసేపు. జై వీరమ్మ తల్లికి జై, జై వీరమ్మ తల్లికి జై Vuyyuru వీరమ్మ తల్లికి జై, వీరమ్మ తల్లికి జై.
వీరమ్మ తల్లికి జై జై చెప్పుకుంటూ ఇంటికి వెళ్ళిపోయామండి.